Hi friends, welcome to ah times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క APవైపుగా అయితే మనకు మరో తుఫాన్ అయితే దిశ మార్చుకుని అయితే దూసుకొని అయితే వస్తుంది. అయితే ఈ తుఫాన్ కారణంగా మనకు ఈ జిల్లాల్లో మాత్రం మనకు భారీ వర్షాలు అయితే తప్పవని చెప్పేసి మనకు అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఈ తుఫాన్ అనేది మనకు ఎటువైపు నుండి వస్తుంది, ఏ ఏ జిల్లాలకు ఈ తుఫాన్ ద్వారా ఎఫెక్ట్ అయితే ఉండబోతుంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనకు బంగాళాఖాతంలో మనకు ఏర్పడినటువంటి కొనసాగుతున్నటువంటి ఉపరితల ఆవర్తనం కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణంలో కీలక మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో వాతావరణ నిపుణులు ఏం చెప్తున్నారంటే, ఈ నెల 8వ తేదీ తర్వాత మనకు శ్రీలంక సమీపంలో మనకు అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉన్నాయని చెప్పేసి ఇక్కడైతే చెప్తున్నారు. ఈ అల్పపీడనం కారణంగా మనకు ఇక్కడ ప్రభావంతో దక్షిణ భారతదేశంలో పలు రాష్ట్రాల్లో వర్షాలు అయితే పెరిగే సూచనలు అయితే ఉన్నాయని, అయితే మనకు ముఖ్యంగా 9వ తేదీ మన నుంచి మనకు తమిళనాడుతో పాటు ఆంధ్రప్రదేశ్లో దక్షిణ కోస్తాకు సంబంధించిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే ఉంటాయి. మరియు రాయలసీమ ప్రాంతాల్లో కూడా మోస్తారు వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. అయితే అల్పపీడనం లో ప్రెజర్స్ ఏర్పడిన తరువాత సముద్రం నుండి ఏదైతే తేమగాలులు భారీగా భూభాగం వైపుకైతే మనకు కదలంతో వర్షాలు విస్తృతంగా కురిసే అవకాశం అయితే ఉందని, అయితే దక్షిణ కోస్తా జిల్లాలకు సంబంధించి ఏదైతే నెల్లూరు జిల్లా కానివ్వచ్చు, ప్రకాశం జిల్లా కానివ్వచ్చు, ఇక గుంటూరు జిల్లాల్లో ప్రాంతాల్లో ఏంటంటే సో ఇక్కడ మనకు వర్షాలు అయితే మేఘామృతమై వాతావరణం నెలకొని మధ్యస్థాయి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా ఇక్కడైతే చెబుతున్నారు. ఇక రాయలసీమలో కానివ్వచ్చు, ఇక్కడ మనకు కడప, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో కూడా అయితే కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉందని చెప్పేసి అధికారులు అయితే చెబుతున్నారు. సో కొంతవరకు ఉపయోగకరంగా ఉండే అవకాశం అయితే ఉన్నప్పటికీ మనకి ఇక్కడ ఏంటంటే ఇంకోవైపు రానున్న 3 రోజుల్లో రాష్ట్రంలో అయితే మనకు ఈ వర్షాలు అనేది పడతాయని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. ఇక మనకు ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే మనకు ఏలూరు జిల్లా, ప్రకాశం, పశ్చిమ గోదావరి జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఇక మనకు ఉదయం వేళల్లో పొగమంచు తీవ్రంగా ఉండే అవకాశాలు అయితే కూడా ఉన్నాయని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. సో మనకు వాహనాలు అప్రమత్తంగా ఉండాలని ఇక్కడైతే అధికారులకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అల్పపీడనం బలపడితే సముద్రం అలజడిగా అయితే మారే అవకాశం అయితే ఉందని, సో తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, మత్స్యకారులు కూడా అయితే వేటకు వెళ్ళవద్దని చెప్పేసి కూడా ఇక్కడైతే మనకు చెబుతున్నారండి. ఒకవైపు వర్షాలు, మరోవైపు మంచు ప్రభావం ప్రజలు దైనందిన జీవితం ప్రభావంతో అయితే చూపే అవకాశాలు అయితే ఉన్నాయి. అందువల్ల వాతావరణ శాఖ ఈ అప్డేట్ని అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో మనకేంటంటే బే ఆఫ్ బంగాళాఖాతంలో అయితే ఈ అల్పపీడనం ధోరణి వల్ల మనకేంటంటే వర్షాలు అనేవి 8, 9, 10 ఆల్మోస్ట్ ఉండే అవకాశం అయితే ఉందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.